ఈ వీడియోలో మనం డైరెక్టరీ నావిగేషన్, డైరెక్టరీ అంటే ఫోల్డర్స్ అంటాం. సో ఒక ఫోల్డర్లో నుంచి ఒక ఫోల్డర్లోకి ఏ విధంగా వెళ్ళాలి, లేదంటే ఒక డ్రైవ్ నుంచి ఇంకో డ్రైవ్లోకి ఏ విధంగా వెళ్ళాలో చూద్దాం. సో ఫస్ట్ నేను నార్మల్ మోడ్లో ఓపెన్ చేశాను command prompt. By default location వచ్చేసి యూజర్స్లో వెంకట్లో ఉన్నాను. నేను ఇప్పుడు వెంకట్లో ఉన్న డెస్క్టాప్ ఫోల్డర్లోకి వెళ్ళాలి. సో కమాండ్ గుర్తుపెట్టుకోండి, సిడి. సిడి అంటే చేంజ్ డైరెక్టరీ అన్నట్టు. డెస్క్టాప్ ఎగ్జాక్ట్గా నేమ్ ఏదైతే ఉందో ఆ నేమ్ని టైప్ చేయాలి. ఇప్పుడు డెస్క్టాప్ ఫోల్డర్లో ఉన్నాను. ఓకే, నేను ఇప్పుడు బ్యాక్ వచ్చేసేయాలి. బ్యాక్ వచ్చేయాలంటే సిడి డాట్ డాట్. ఓకే, నేను మళ్ళీ ఇంకా బ్యాక్ వచ్చేసేయాలి, సిడి డాట్ డాట్. సో నేను సి డ్రైవ్లోకి వెళ్ళిపోవాలి కంప్లీట్గా, C D dot dot. Okay, so నేను మళ్ళీ ఎగ్స్టీజ్గా సిలో ఉన్న డెస్క్టాప్ ఫోల్డర్లోకి వెళ్ళాలి. ఓకే, సో అప్పుడు C D users slash Venkat, C D users వచ్చేస్తున్నాను. సిడి యూజర్స్లోకి వచ్చాను, సిడి వెంకట్. ఓకే, వెంకట్ ఫోల్డర్లోకి వచ్చాను. ఇప్పుడు నేను డి డ్రైవ్లోకి వచ్చేసాను. డి కోలన్ అనేస్తే డి డ్రైవ్లోకి వచ్చేస్తాము. ఇప్పుడు సి కోలన్లోకి వచ్చాను, సి డ్రైవ్లోకి వచ్చాను. సి కోలన్ అవ్వగానే ఎంతకు ముందు ఎక్కడైతే ఎక్కడి నుంచి అయితే బయటకు వచ్చామో ఎగ్జాక్ట్గా అదే లొకేషను అదే లొకేషన్ మనకి చూపిస్తుంది. ఓకే, సో నేను ఇప్పుడు సి డ్రైవ్లోకి రావాలి, C colon. Okay okay so యూజర్స్లోకి వచ్చాను, సి డ్రైవ్లోకి వెళ్ళిపోవాలి, C D dot dot C D dot dot. Okay, so ఇప్పుడు నాకు పాత్ తెలుసు. ఓకే, ఈ పాత్లోకి రావాలి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే సిడి స్పేస్ ఇచ్చి సో ఏదైతే పాత్ ఉందో ఓకే ఆ పాత్ యాజ్గా ఇక్కడికి టైప్ చేయాలి. ఓకే, డ్రాగ్ చేసేస్తే మనం కావ మనకు కావాల్సిన ఫోల్డర్లోకి వెళ్ళిపోతాం అన్నమాట. లేదు మీరు ఈ ఫోల్డర్ వచ్చి ఈ ఫోల్డర్లో ఉన్నారు, ఇక్కడ నుంచి మీరు కమాండ్ ప్రాంప్ట్కి కనెక్ట్ అవ్వాలి. ఓకే, సో ఇలా డైరెక్ట్గా కూడా మనం ఓపెన్ చేసుకోవచ్చు.